Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం లింగాల వలస గ్రామం. ఆ గ్రామంలో ఉన్న జెడ్పీహెచ్ స్కూల్లో గత సంవత్సరం పదవ తరగతిలో ఐదు వందలు పైచిలుకు మార్కులు సాధించిన విద్యార్థులకు ఆ గ్రామ మాజీ సర్పంచ్ సంపత్రావు రవీంద్రనాథ్ పదివేల రూపాయల ప్రోత్సాహకాలు అందించారు. ఈ సందర్భంగా ఆ విద్యార్థుల తల్లిదండ్రులను ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ సంవత్సరం కూడా ఐదు వందల మార్కులకు పైగా మార్కులు సాధించిన ప్రతి ఒక్క విద్యార్థికి నగదు బహుమతులు ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది మరియు స్కూల్ చైర్మన్ ధవల శరత్బాబు పాల్గొన్నారు. ఘన సాధించిన విద్యార్థులు అంకాల కార్తీక్ ఐదు వందల యాభై నాలుగు మార్కులు, రుద్రపంక్తి వంశీ ఐదు వందల నలభై ఎనిమిది మార్కులు, బగాది ప్రియమణి ఐదు వందల నలభై ఐదు మార్కులు సాధించారు. వీరికి బీఆర్ నైన్ టీవీ కూడా ప్రత్యేక ఆశీస్సులు మరియు శుభాభివందనలు తెలియజేస్తుంది.
అంకాల కార్తిక్ వారి తాతగారిని ఆ విద్యార్థిని తరపున మరి రవీంద్ర గారి యొక్క చేతుల మీదుగా ఒక దుస్సాలువను ఇస్తూ సత్కరించడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సత్కారంతో పాటు ఐదు వేల రూపాయల నగదు బహుమతి కూడా రవీంద్ర గారి చేతుల మీదుగానే అంకాల్ కార్తీ యొక్క తాతగారికి అందజేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ కార్యక్రమాల్లో అందరూ కూడా నా పాలు పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం. మరి ఇలాంటి అదృష్టం ఈ రోజు అలా తాతకి రావడం చాలా అద్భుతం. ఎందుకంటే మనవడి ఆ గొప్పతనం తాత బహుమతులు అందుకోవడం చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. అయ్యా కార్తీక్కి మా రవీంద్ర గారి తరపున అందరి తరపున శుభాభినందనలు తెలియజేయాలని మరొకసారి కోరుకుంటూ.
ఒక ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు లాయర్లు బయటికి వెళ్ళాలని నా ఉద్దేశం. ప్రతి సంవత్సరం కూడా ఇదొక ప్రొడక్షన్ సెంటర్. లాయర్లు రాయ లాయర్లు అంటే డాక్టర్లు, ఇంజనీర్లు ప్రొడక్షన్ సెంటర్గా మన లింగాలవలస హై స్కూల్ డెవలప్ కావాలని నాకు నాకు కోరిక. ఇప్పుడు మన మీకున్నటువంటి పాఠశాల యాజమాన్యం బెస్ట్ యాజమాన్యం ఈ మండలంలోన. మీరు వారి సేవలను ఉపయోగించుకొని మీరు బాగా అభివృద్ధి పొందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను అభినందన పిలిచినందుకు గాను మరొకసారి అభినందనలు అభినందనలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.